హాయ్ అండి, అందరికీ నమస్కారం. Akshaya tritiya పూజ నేను మా ఇంట్లో ఎలా చేసుకున్నానో ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటాను. ముందుగా అక్షయ తృతీయ అనగా మనకు గుర్తొచ్చేది ఏంటండి? బంగారం కదా. ఈరోజు బంగారం కొనాలి అంటారు. బంగారం కొంటే అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది అంటారు. ఇంకా కళ్ళుప్పు కొనుక్కుని ఇంటికి తీసుకురావాలి, మట్టి కుండ కొనుక్కుని తెచ్చుకోవాలి, పత్తి కొనాలి, ఇలా చాలా చెప్తూ ఉంటారు కదండి. నేనైతే ఏం చెప్తానంటే, ఇవన్నీ కొనకపోయినా పర్వాలేదు, మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని సేవిస్తే చాలు. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఒక మంత్రం జపించినా పూజ చేసినా అమ్మ ఐశ్వర్యాన్ని అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడో రోజైన తదియ రోజు వస్తుంది. అది ఈ విశ్వవాసనామ సంవత్సరంలో బుధవారం అక్షయ తృతీయ వచ్చిందండి. అక్షయ తృతీయ అనగా చాలా పవిత్రమైన రోజండి. అక్షయ తృతీయ రోజున ఏ శుభకార్యాన్నైనా ప్రారంభించవచ్చు. అక్షయ తృతీయ రోజున యమగండం, దుర్ముహూర్తం, సుముహూర్తం ఇలాంటివి ఏమి ఉండవండి. రోజంతా కూడా చాలా మంచిది. రోజంతా కూడా పవిత్రమైన రోజేనండి అక్షయ తృతీయ రోజు. మనం ఏదైనా కొత్తగా ప్రారంభించాలన్నా అక్షయ తృతీయ చాలా మంచిది. అక్షయ తృతీయ రోజునే పరశురాముడు జన్మించాడంట. అక్షయ తృతీయ రోజునే పాండవులు సూర్యభగవాన్ని ప్రార్థిస్తే సూర్యభగవానుడు అక్షయ పాత్రని పాండవులకు ప్రసాదించాడండి. ఆ అక్షయ పాత్ర ఉపయోగంతోనే వాళ్ళు వనవాసం ముగించారు. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజునే కుచేలుడు శ్రీకృష్ణ భగవాన్ని సేవిస్తే శ్రీకృష్ణుడు కష్టాలన్నీ తీర్చి కుచేలుడికి సంపదలిచ్చాడండి. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజునే వ్యాస మహర్షి గణపతి సాయంతో మహాభారతాన్ని మొదలుపెట్టారండి. ఈ అక్షయ తృతీయ రోజునే భగీరథుడు తపస్సు చేసి గంగాదేవిని ప్రార్థించగా ఆ గంగాదేవి దివి నుండి భువికి వచ్చిన రోజు అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజునే కృతయుగం ప్రారంభమైందండి.
ఉగాది రోజున మనం చేసే పూజలన్నీ కూడా అక్షయ తృతీయ రోజున చేయాలంటారు. అక్షయ తృతీయకి అంత ప్రాముఖ్యత ఉంటుంది. చాలా పవిత్రమైన రోజు. ఈరోజు ఎన్ని దాన ధర్మాలు చేసినా, శుభకార్యాలు చేసినా, మనం ఏం చేసినా అది కోటి రెట్లు ఫలితం ఉంటుందంటారు. ఈ అక్షయ తృతీయ రోజున యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా, విష్ణు సహస్రనామం పఠించినా, ఏం చేసినా కోటి రెట్ల ఫలితం ఉంటుందండి. నేను ఈ అక్షయ తృతీయ రోజున ఎలా పూజ చేసుకున్నానో ఈరోజు మీతో షేర్ చేసుకుంటా. ముందుగా గణపతిని పూజించి షోడశోపచారాలతో పూజించి గణపతికి నైవేద్యం సమర్పించి ఆ మహాలక్ష్మి అమ్మవారిని సేవించడం మొదలుపెట్టాను. మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుని కుంకుమ పూజ చేసుకున్నాను. ఆ మహాలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించి నైవేద్యాలు సమర్పించాను. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజునే ఆదిశంకరాచార్యులు కనకధార స్తోత్రాన్ని రచించారండి. సో నేను కుంకుమ పూజ తర్వాత ఆ కనకధార స్తోత్రం కూడా చదువుకున్నా. ఆ స్తోత్రం చదివి కనకధార స్తోత్రం చేసా. తర్వాత లలిత సహస్రనామం కూడా చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించి తాంబూలం సమర్పించి మంగళహారతులు ఇచ్చాను. అక్షయ తృతీయ అనగా అక్షయం అనగా నాశనం లేనిది అని అర్థం. ఇది చాలా పవిత్రమైన రోజు. సో ఇలా నేను పూజ చేసుకుని మా ఇంట్లో కృష్ణుడి దగ్గర కూడా అలంకరించుకుని పూజ చేసుకున్నానండి. సో మీరందరూ మీ అక్షయ తృతీయ ఎలా జరుపుకున్నారో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ మీకు రీచ్ అవుతాయి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి.